మంద కృష్ణకు పద్మశ్రీ లభించింది. ప్రజా వ్యవహారాల విభాగంలో పద్మశ్రీ అవార్డుకు ఎంపికైన మందకృష్ణ మాదిగ ఎస్సీ కేటగిరీలో మాదిగ సామాజిక వర్గం మరియు ఉపకులాలకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని కోరుతూ షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ప్రజా ఉద్యమానికి నాయకత్వం వహించారు. శ్రీకృష్ణ మాదిగ 1999 నుండి తెలంగాణ రాజకీయాల్లో అంతర్భాగంగా మారిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ స్థాపకుడు. ఎన్నికల రాజకీయాలలో తన అదృష్టాన్ని కొన్నిసార్లు ప్రయత్నించారు, కానీ విజయం సాధించలేదు. అయితే అతను దేశవ్యాప్తంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ యొక్క ముఖంగా ఉద్భవించాడు. కొన్ని షరతులతో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు మార్గం సుగమం చేయడంతో ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. ఇందులో భాగంగా పద్మ అవార్డులు గ్రహీత మందకృష్ణ మాదిగకు వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో అశ్వత్థ పత్రం పైన అనగా రావి ఆకు పైన మందకృష్ణ మాదిగ చిత్రంతో వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ leaf artist Shiva Narayankhed.